దూర ప్రయాణం చేయాలంటే రైళ్లు మించింది ఇంకొకటి లేదు అని అంటుంటారు చాలా మంది. ఎందుకంటే అలా మనకు నచ్చిన సీట్ బుక్ చేసుకోవచ్చు, ఏడికంటే ఆడికి పండుకొని కూర్చొని గిట్ల ఎట్లా నచ్చితే అట్లా పోవచ్చు అన్నట్లు రైలు ప్రయాణం అంటే యాదకొచ్చింది. మన దేశంలో బగ్గ రువ్వడిగా ఉరికే రైలుగా పేరుకెక్కిన వందే భారత్ రైళ్ళ నిద్రపోయే సవలతులు కూడా చేస్తుర్రట. మరి గా స్లీపర్ క్లాస్ రైలు ఎప్పటి నుంచి షురు అవుతుందో అరుచుకొని వద్దాం పార్రి.
ఇన్నొద్దులు కూసోనే పోయినాం గాని ఇంకో నెలన్నరలా పండుకొని పోయే రైలు రాబోతుందట. ఇప్పటికే దేశంలో రువ్వడిగా ఉరికే రైలుగా పేరుకెక్కిన వందే భారత్ రైల్లా ఈ కాడ్నుంచి పండుకొని పోయే సవలతులు కూడా చేస్తుందట సెంటర్ సర్కారు. పంద్రా ఆగస్టు నాడు ప్రధాని మోడీ సారు మొదటి రైలును పట్టాల మీదకి ఈడుస్తాడట. బెంగళూరులో తయారైతున్న స్లీపర్ క్లాస్ బోగీల పనులు ఎట్లెట్లయితున్నాయి ఏం కథ అని రైళ్ల మంత్రి అశ్విన్ వైష్ణవ్ సారు అంతా అతారా పతారా అరుసుకుండట. పనులు కూడా దాదాపు ఒడిసినట్లే అని అంటుర్రు. అయితే ఇప్పటికే గీ వందే భారత్ రైలు టికెట్ ధర పిఠాన పిరమున్నదని అందరికీ ఎరుకున్న ముచ్చట్నే. మరి కూసోని పోయే రైళ్ళనే గంత ధరుంటే ఇక పండుకొని పోయే రైలు టికెట్ ధర ఇంకెంత పిరం ఉంటదో అని బుగులు పడుతుర్రు జనము. తొలుత ఇడుదల కాబోతున్న గీ రైలు మొదలు ఢిల్లీకెంచి బొంబాయి నడుమ నడిపిస్తారట. ఢిల్లీకెంచి షురువై భోపాలు, సూరత్ మీదంగా బొంబాయి చేరుకుంటదట. ఇండ్ల అన్ని కలిపి పదహారు బోగీలుంటే అండ్ల పది బోగీలు థర్డ్ ఏసీ, నాలుగు బోగీలు సెకండ్ ఏసీ, ఒక బోగీని మొదటి ఏసీ లెక్క పెడుతుర్రట. కూసురుడే కాకుండా ఇంకా సామాన్ కోసం రెండు బోగీలు ఉంటాయట. తొలుత రైలు కాబట్టి గంటకు నూట ముప్పై కిలోమీటర్ల రువ్వడి మీద నడుపుతారట. అటెంక మోక ఎట్లుంటది ఏం కథ అనేది చూసుకొని మళ్ళా గంటకు నూట అరవై నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగానికి పెంచుతారట. ఇప్పటికే కొన్ని జాగల్లో వందే భారత్ రైలు టికెట్ ధర విమానాల టికెట్తో సమానంగా ఉందట. ఆయంత గీ రైలు పట్టాల మీదకొస్తే ఇంకెంత పిరముంటదో అని గుసగుస పెట్టుకుంటుర్రు కొందరు. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే రైలు గురించి అన్ని ముచ్చట్లు చెప్తుర్రు గాని టికెట్ ధర ఏమైనా తగ్గిస్తారా లేదా అనంటే దాని మీద సప్పుడు సరి వేస్తలేరట. చూడాలి మరిగా టికెట్ ధరలు ఎట్లుంటాయి ఏంది అనేటిది.